నెల్లూరు జిల్లా మనుబోలు మండలం కొమ్మర్పొడిలో వైసీపీ నాయకుడు ఆక్రమించిన భూములపై సమగ్ర విచారణ చేపట్టాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. కొమ్మర్పూడి అడ్డు రోడ్ వద్ద ఉన్న భూములను తెలుగుదేశం నాయకులతో కలిసి సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని అనుచరుడు చందులూరు శ్రీనివాసులు సుమారు నలభై కోట్లు విలువ చేసి దాదాపు ఇరవై పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాలు ఆక్రమించి సాగు చేస్తున్నారని ఆరోపించారు. రికార్డులను తారుమారు చేసి కుటుంబ సభ్యుల పేరుతో రాయించుకున్నారన్నారు. ప్రత్యేక చొరవ తీసుకుని విచారణ చేసి ఆక్రమిత భూములను స్వాధీనం చేసుకోవాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. జగనన్న లేఅవుట్లో అర్హులకు స్థలాలిచ్చారా లేదా విచారణ చేయాలన్నారు. నాయకులు డిటి శివప్రసాద్, గాలి రామకృష్ణారెడ్డి, పొన్నూరు రామకృష్ణయ్య, భాస్కర్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక ఒక భారీ స్కామ్ ఒక భారీ స్కామ్ మా వాళ్ళు బయట తీశారు. ఆయన ఎవరో చందులూరు శ్రీనివాసులంట. ఆయన ఆయన మాజీకి మాజీ మంత్రికి రైట్ హ్యాండ్ అంట. ఆయన మొత్తం కలిసి ఒక్క చెరుకుమూడి రెవెన్యూ ఏరియాలో, రెవెన్యూ గ్రామంలో ఇరవై ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు, దాంట్లో ఊర్లో నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు, ప్లస్ పోర్ట్ రోడ్లో ఒక ఎనిమిది ఎకరాల ఎనభై ఆరు సెంట్లు, హైవే పక్కన మళ్ళీ మొత్తం ఎనిమిది ఎకరాలు. అంటే చెరుకుమూడి రెవెన్యూ విలేజ్, కొమ్మలపూడి పంచాయతీ కలిపి ఇరవై ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు. Value will be around forty crores. నలభై కోట్ల విలువ కలిగిన భూమి ఆయన ఆక్రమించుకొని ఇక్కడ ఒక మూడు ఎకరాలు మాత్రం ప్లాట్లు వేసినామని చెప్పి కొరవ ఎనిమిది ఎకరాలు ఆయన తీసేసుకొని నేషనల్ హైవే పక్కన N H Chennai Calcutta road road facing. వీళ్ళు నిన్న గ్రామస్తులు, దళితులు, బీసీలు తిరగబడి అతను షెడ్డు పగలగొట్టి ఏం చేస్తారు? రెవెన్యూ నిన్నటి దాకా చేతులు ముడుచుకొని రెవెన్యూ వాళ్ళు.